ప్రియులారా, ఈ రోజున మనం బైబిల్ గ్రంథంలో నుండి ధ్యానించబోతున్నటువంటి అంశము నీ గురించి దేవునికి పూర్తిగా తెలుసు అనే అంశాన్ని ధ్యానించబోతూ ఉన్నాం. ఈ మాటలు మనకి బైబిల్ గ్రంథంలో యిర్మీయా గ్రంథము 23 అధ్యాయము 23, 24 వచనాల్లో రాయబడి ఉంటాయి. చూడండి, ఆ మాటల్ని మనం ధ్యానించినట్లయితే, నేను సమీపమున నుండి దేవుడను మాత్రమేనా, దూరమున నుండి దేవుడను కానా? యెహోవా సెలవిచ్చిన మాట ఏదనగా, నాకు కనబడకుండా రహస్య స్థలములలో దాగగలవాడెవడైనా కలడా? నేను భూమి ఆకాశముల యందంతటా నున్నవాడను కానా? ఇదే యెహోవా వాక్కు అని రాయబడున్నది. సర్వవ్యాపి అయిన దేవుని యొద్ద నుండి మనం తప్పించుకోవడానికి ఏమైనా అవకాశాలున్నాయా? లేదా ఆయనకు కనిపించకుండా మనము దాగుకునే చోటు ఏదైనా ఉన్నదా? ఒకసారి ఆలోచించండి. చూడండి ప్రియులారా, ఇవే మాటలు మనకి నూతన నిబంధనలో కూడా కనిపిస్తూ ఉంటాయి. ఆ మాటల్ని కూడా మనం ధ్యానించినట్లయితే హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయం 13వ వచనంలో రాయబడి ఉన్నది, మరియు ఆయన దృష్టికి కనబడని స్పష్టము ఏదియూ లేదు, మనం ఎవరికి లెక్క అప్పచెప్పవలసి ఉన్నదో ఆ దేవుని కన్నులకు సమస్తమును మరుగులేక తేటగా ఉన్నది అని రాయబడి ఉన్నది. ఇక్కడ కూడా మనం జాగ్రత్తగా గమనించినట్లయితే అపోస్తులుడైనటువంటి పౌలు భక్తుని ద్వారా ప్రభువు మాట్లాడుతూ ఉన్నాడు. దేవునికి కనిపించనటువంటి స్పష్టము ఏది కూడా లేదంట. మనము ఎవరికి లెక్క అప్పచెప్పవలసి ఉన్నదో, మనం చేసినటువంటి పాపముల విషయంలో, మనం చేసినటువంటి దోషముల విషయంలో, మనం చేసినటువంటి సమయము వృధా విషయంలో, మనము మాట్లాడినటువంటి మాటల విషయంలో, మనం వేసినటువంటి నిందల విషయంలో, ఒక మాటలో చెప్పాలంటే మనం చేసినటువంటి పొరపాట్ల విషయంలో ఎవరికి లెక్క అప్పచెప్పవలనో ఆ దేవుని కన్నులకు స్పష్టంగా అంతా కనిపిస్తూ ఉన్నది అని చెప్పేసి వాక్యము ద్వారా దేవుడు తెలియపరుస్తూ ఉన్నాడు. అంటే చూడండి ప్రియులారా, ఈ రెండు వాక్యాలను మనం ఆధారం చేసుకొని ఆలోచన చేసినట్లయితే దేవునికి మన గురించి పూర్తిగా తెలుసండి. మనం ఆయనను మోసం చేసే అవకాశమే లేదు. ఇంతకీ మనం ఈ రోజున బైబిల్ గ్రంథంలో ధ్యానించబోతున్నటువంటి అంశం ఏంటిది అంటే, దేవునికి మన గురించి ఏ ఏ విషయాలు తెలుసు అని మనం ఆలోచన చేసినట్లయితే కీర్తనలు గ్రంథము 139వ అధ్యాయము మొదటి 6 వచనాల్లో రాయబడి ఉంటుంది. దేవునికంట మనం చేసే పనులన్నీ తెలుసంట. అక్కడ రాయబడినటువంటి కొన్ని మాటల్ని మనం ఆలోచన చేసినట్లయితే 2వ వచనంలో రాయబడి ఉన్నది, నేను కూర్చుండుట నేను లేచుట నీకు తెలియును, నాకు తలంపు పుట్టక మునుపే నీవు నా మనస్సు గ్రహించుచున్నావు, నా నడకను నా పడకను నీవు పరిశీలన చేసి ఉన్నావు, నా చర్యలన్నింటినీ నీవు బాగుగా తెలుసుకొని ఉన్నావు అని రాయబడి ఉన్నది. ఇక్కడ మనం జాగ్రత్తగా గమనించినట్లయితే మనము లేవడము, మనము కూర్చోవడము, మనము నిద్రించడము అన్నీ దేవునికి తెలుసంట. ఇంకా మనం గమనించినట్లయితే మనకు తలంపు పుట్టక మునుపే దేవునికి మన తలంపుల్లో ఉన్నటువంటి ఊహ కూడా తెలుసండి. ఎందుకంటే దేవుడు మన మనస్సును గ్రహిస్తూ ఉన్నాడు, మన హృదయంలో పుట్టినటువంటి ఆలోచనలను తెలుసుకుంటూ ఉన్నాడు. అంతేకాకుండా దేవునికి మన నడక తెలుసంట, మన పనులన్నీ దేవునికి తెలుసంట. మనం జాగ్రత్తగా 4వ వచనంలో ధ్యానించినట్లయితే మనం మాట్లాడే మాటలు కూడా తెలుసంట. ఆ మాటలు మనం మాట్లాడక మునుపే. అంటే ఈ వచనాల ప్రకారం దేవునికి మన గురించి అన్ని విషయాలు తెలుసు. మనం ఏ పనులు చేస్తామో తెలుసు, ఏ పనులు చెయ్యాలనుకుంటున్నామో తెలుసు, ఏ పనులు చెయ్యబోతున్నామో కూడా తెలుసు. మనం ఇంతవరకు ఏం మాట్లాడామో తెలుసు, ఏం మాట్లాడాలనుకుంటున్నామో తెలుసు, ఏం మాట్లాడబోతూ ఉన్నామో కూడా తెలుసు. చూడండి ప్రియులారా, మనం జాగ్రత్తగా గమనించినట్లయితే దేవునికి మన యొక్క హృదయాంతరంగంలో అన్నీ తెలుసు. దేవుడు మన హృదయములను పరిశోధించి తెలుసుకుంటూ ఉన్నాడు. ఈ 139వ కీర్తనను యూదులు మందిరానికి వెళ్తూ ఉన్నప్పుడు పాడుతూ ఉంటారండి. ఈ యొక్క 139వ కీర్తనలో దేవుని గురించి 4 విషయాల్ని వాళ్ళు తెలియపరుస్తూ ఉంటారు. మొదటి 6 వచనాల్లో వారు తెలియపరిచినటువంటి విషయం ఏమిటి అంటే, దేవునికి మా గురించి అన్నీ తెలుసు కాబట్టి మేము ఆయనను మోసం చేయలేము అని చెప్పేసి వారి యొక్క జీవితాలను సరిచేసుకుంటూ మందిరానికి వెళ్తూ ఉంటారంట. చూడండి ప్రియులారా, నేను ఇంతకు ముందే ఈ 139వ కీర్తనను గురించి వివరించడం జరిగినది. ఎవరైనా ఆ వాక్యాన్ని విని ఉండకపోతే ఆ మాటలు యూట్యూబ్లో ఉన్నాయి, ఆ వాక్యాన్ని వినండి. మనం ఆరాధిస్తున్నటువంటి దేవుడు ఎలాంటి దేవుడో తెలుసుకునండి. మనం ఆయనను మోసం చేసే ప్రయత్నము చేస్తే మనమే ఫూల్స్ అవ్వడానికి అవకాశం ఉన్నదండి. ఎందుకంటే మనం మాట్లాడుతున్నటువంటి మాటలు, మాట్లాడాలనుకుంటున్నటువంటి మాటలు, మాట్లాడబోతున్నటువంటి మాటలు కూడా దేవునికి తెలుసు. మనం చేసిన పనులు, చెయ్యబోతున్నటువంటి పనులు, చెయ్యాలనుకుంటున్నటువంటి పనులు, చేసేటువంటి పనులు కూడా దేవునికి ముందుగానే తెలుసు. మనం ఎప్పుడు లేస్తామో తెలుసు, ఏ ఏ పనులు చేస్తామో తెలుసు, ఎప్పుడు నిద్రిస్తామో కూడా దేవునికి తెలుసు. మన పనులన్నీ దేవునికి ముందుగానే తెలుసు. చూడండి ప్రియులారా, మనం ఏ పని చేయగలుగుతామో కూడా దేవునికి తెలుసు అండి. ఒక సందర్భంలో ఒక బ్రదర్ నాతో మాట్లాడుతూ మాట్లాడుతూ ఆయన జీవితంలో జరిగినటువంటి ఒక సందర్భాన్ని తెలియపరిచినాడు. ఏం జరిగినది అంటే, ఆయన ఉద్యోగం కోసం ప్రయత్నిస్తూ ఉన్నప్పుడు ముంబై నుండి ఆంధ్రప్రదేశ్కి వచ్చేసి, అప్పుడు మన తెలుగు రాష్ట్రాలు కలిసి ఉండే కాబట్టి ఆంధ్రప్రదేశ్కి వచ్చేసి ఉద్యోగం గురించి ప్రయత్నం చేస్తూ ఉన్నప్పుడు ఆర్టీసీలో ఉద్యోగాలు ప్రకటించినారంట. ఈయన అసలు ఈయనకి డ్రైవింగే రాదు, కానీ వీళ్ళ రిలేటివ్స్ చెప్పడంతో ఆ డ్రైవింగ్ పోస్ట్కి అప్లై చేద్దాము అని చెప్పేసి అప్లై చేశాడంట. అప్లై చేసిన తర్వాత డ్రైవింగ్ నేర్చుకునే ప్రాసెస్లో ఆయన వేరే ప్రాంతానికి వెళ్ళి డ్రైవింగ్ నేర్చుకొని రిటర్న్ వచ్చేసరికి అయితే అప్లికేషన్స్ పూర్తయిపోయినాయంట, ఈయనకి ఉద్యోగం రాలేదంట. అప్పుడు చాలా బాధపడ్డాడంట. నేను ఇంత కష్టపడ్డాను కదా, నేను ఇంత శ్రమ పడ్డాను కదా, దేవుడు నన్ను కనికరించలేదు, దేవుడు నాకు ఉద్యోగాన్ని ఇప్పించలేదు అని చెప్పేసి చాలా బాధపడ్డాడంట. అయితే ఆ తర్వాత కొంతకాలానికే ఆంధ్ర బ్యాంక్లో ఉద్యోగాలు అనౌన్స్ చేశారంట. అప్పుడు వెంటనే ఈయన అప్లై చేస్తే అందులో ఈయనకు ఉద్యోగం వచ్చిందంట. ఇప్పుడు ఆయన చెప్తున్నటువంటి మాట ఏంటిది అంటే, ఆంధ్ర బ్యాంక్లో కూడా రిటైర్ అయిపోయిండు ఆయన. ఆంధ్ర బ్యాంక్ ఉండగానే రిటైర్ అయిపోయిండు. ఇప్పుడు అది యూనియన్ బ్యాంక్లో కలిసింది అనుకోండి. ఆంధ్ర బ్యాంక్గా ఉన్నప్పుడే రిటైర్డ్ అయిపోయినటువంటి ఆ వ్యక్తి నాతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటిది అంటే, ఆర్టీసీలో గనక నేను ఉద్యోగాన్ని పొందుకొని ఉంటే మొదటి 3-4 నెలల్లోనే బంద్ చేసేవాడిని, ఆ ఉద్యోగం చేసేవాడినే కాదు. దేవునికి నేనే పని చేయగలుగుతానో తెలుసు, నా ఆలోచనలు ఏమిటో తెలుసు, నా ఉద్దేశాలు ఏమిటో తెలుసు, నేను ఎలాంటి వ్యక్తినో దేవునికి తెలుసు. అందుకే అందులో నేను సెట్ కాలేను అని చెప్పేసి ఆ దేవుడు ఆ ఉద్యోగాన్ని నాకు దొరకకుండా చేసి నేను సెట్ అయ్యే ఉద్యోగంలో నన్ను జాయిన్ చేశాడు అని చెప్పాడు. అని చూడండి, దేవునికి మన గురించి పూర్తిగా తెలుసు. మనం ఏ పని చేయగలుగుతామో తెలుసు, ఏ పని చెయ్యలేమో కూడా తెలుసు. మనం చెయ్యాలనుకుంటున్న పనులు, మనం చెయ్యబోతున్నటువంటి పనులు, మనం చెయ్యాలి అని ఆలోచిస్తున్నటువంటి పనులు అన్నీ కూడా దేవునికి తెలుసు అంట. అంటే మన జీవితం అంతా కూడా దేవుని ముందట తెరిచిన పుస్తకం లాంటిది. అందులో మరుగైనది ఏది ఉండదు. దేవునికి సమస్తము తెలుసు మన గురించి. ఇంకా మనం బైబిల్ గ్రంథంలో జాగ్రత్తగా ఆలోచన చేసినట్లయితే, దేవునికి మన గురించి ఏమి తెలుసు అని మనం ఆలోచించినట్లయితే, ప్రకటనా గ్రంథము 2వ అధ్యాయము 2వ వచనంలో రాయబడి ఉంటుంది, నీ క్రియలను నేను ఎరుగుదును, నీ కష్టమును నీ సహనమును నేను ఎరుగుదును అని చెప్పేసి ఎఫెసీ సంఘంతో ప్రభువు మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి ప్రియులారా, ఈ వచనం ప్రకారం దేవునికి మన గురించి ఏమేమి తెలుసు అంటే మన క్రియలన్నీ తెలుసంట. అంతేకాకుండా మనం దేవుని కొరకు కష్టపడుతున్నటువంటి కష్టమంతా తెలుసంట. మనము దేవుని కొరకు ఓర్చుకుంటున్నటువంటి సహనము కూడా తెలుసంట. ఎఫెసీ సంఘముతో అలనాడు ప్రభు ఖచ్చితంగా చెప్పినటువంటి మాట, నీ క్రియలను, నీ యొక్క కష్టమును, నీ యొక్క సహనమును నేను ఎరిగి ఉన్నాను అని ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. ఈ రోజున నీతో కూడా ప్రభు అదే మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు దేవుని కొరకు ఎంతగా కష్టపడుతూ ఉన్నావో, ఏ ఏ పనులు చేస్తూ ఉన్నావో, ఎంతగా ప్రయాస పడుతూ ఉన్నావో దేవునికి తెలుసంటండి. అంతేకాదు, నీ యొక్క సహనము, నువ్వు దేవుని కొరకు ఎంతగా ఓపికతో కనిపెట్టుకొని ఉన్నావో సహనము కలిగి జీవిస్తూ ఉన్నావో దేవునికి తెలుసంటండి. అంతేకాకుండా నీ యొక్క క్రియలను కూడా దేవుడు తెలుసుకుంటూ ఉన్నాడు. చూడండి ప్రియులారా, మూడోదిగా మనం ఆలోచన చేసినట్లయితే దేవునికి మన గురించి ఏ ఏ విషయాలు తెలుసు అని మనం ఆలోచన చేసినట్లయితే బైబిల్ గ్రంథంలో రాయబడి ఉన్నది. రాజులు 2వ గ్రంథము 20వ అధ్యాయము 5వ వచనంలో మనం ధ్యానించినట్లయితే యెషయా ప్రవక్త ద్వారా అలనాడు హిజ్కియా రాజుతో ప్రభువు మాట్లాడుతూ ఉన్నాడు. నీవు కన్నీళ్లు విడుచుట నేను చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, ఇంకా నీకు 15 సంవత్సరాల ఆయుష్ను ఇస్తూ ఉన్నాను అని చెప్పేసి వెళ్ళిపోతున్నటువంటి యెషయా ప్రవక్తను మరలా హిజ్కియా రాజు వద్దకు పంపించి ప్రభువు తెలియపరిచినటువంటి మాట. అందులో ఒక విషయాన్ని మనం ఆలోచన చేసినట్లయితే, నువ్వు మరణిస్తూ ఉన్నావు, నీ యొక్క ఇంటిని చక్కబెట్టుకొని యెషయా ప్రవక్త చెప్పి వెళ్ళిపోతూ ఉన్నప్పుడు హిజ్కియా రాజు తన ముఖాన్ని గోడ వైపుకు త్రిప్పుకొని కన్నీటితో దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు ఆయన కన్నీటిని దేవుడు చూస్తూ ఉన్నాడంట. అంటే మన కన్నీళ్లు కూడా దేవునికి తెలుసు. ఇవే మాటలు మనకి ఇజ్రాయేల్ జీవితంలో కూడా ప్రభువు మాట్లాడినట్టుగా నిర్గమకాండం 3వ అధ్యాయం 7వ వచనంలో కనిపిస్తూ ఉంటాయి. వారి దుఃఖములు నాకు తెలిసే ఉన్నవి అని చెప్పేసి మోషే ప్రవక్తతో ప్రభు మాట్లాడుతూ ఉంటాడు. ఐగుప్తీయులు ఇజ్రాయేలును పెడుతున్నటువంటి బాధలు నేను తెలుసుకున్నా, అవన్నీ కూడా నేను తెలుసుకున్నా, అంతేకాకుండా వారి దుఃఖములు నాకు తెలిసే ఉన్నవి అని చెప్పేసి ఇజ్రాయేలీలను ఉద్దేశించి అలనాడు ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. ఈ రోజున నీ విషయంలో ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు పడుతున్నటువంటి బాధ, నువ్వు అనుభవిస్తున్నటువంటి వేదన, నువ్వు కారుస్తున్నటువంటి కన్నీరు, నీ యొక్క దుఃఖమంతా దేవుడు తెలుసుకుంటూ ఉన్నాడంట. నువ్వు దేన్ని బట్టి దుఃఖిస్తూ ఉన్నావో, ఏ సమస్య నిన్ను కలవరపెడుతూ ఉన్నదో, ఏ ఇబ్బంది నిన్ను దుఃఖానికి గురి చేస్తూ ఉన్నదో, ఏ శోధన నిన్ను తరుముతూ వెంటాడుతూ ఉన్నదో, నిన్ను ఇబ్బంది గుండా నడిపిస్తూ ఉన్నదో, నీ దుఃఖానికి కారణం ఏంటిదో కూడా దేవునికి తెలుసండి. దేవుడు మన గురించి పూర్తిగా తెలుసుకుంటూ ఉన్నాడు. ముందుగానే హిజ్కియా రాజుతో అదే మాటలు ప్రభువు మాట్లాడుతూ ఉన్నాడు, నీవు కన్నీళ్లు విడుచుట చూచి తిని అని చెప్పేసి. ఈ రోజున నీ కన్నీళ్లను దేవుడు చూస్తూ ఉన్నాడు. నీ ప్రార్థనకి దేవుడు జవాబునివ్వాలి అని ఆశపడుతూ ఉన్నాడు. నీ సమస్యల నుండి కూడా దేవుడు విడిపించాలి అని ఆశపడుతూ ఉన్నాడు. నువ్వు అనుభవిస్తున్నటువంటి శోధన నుండి నిన్ను విడిపించాలి అని చెప్పేసి దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. చూడండి ప్రియులారా, నీవు కూడా కన్నీటితో ప్రార్థించే అనుభవంలో ఉన్నట్లయితే మరి రోజున మన పరిస్థితి ఏ విధంగా ఉన్నది ఒకసారి మన జీవితాల్ని మనం పరీక్షించుకుందాం. ఇంకా మనం ఆలోచన చేసినట్లయితే దేవునికి మన గురించి ఏమేమి విషయాలు తెలుసు అంటే నాలుగోదిగా వాక్యంలో రాయబడి ఉన్నది. యోహాను సువార్త 21వ అధ్యాయం 15వ వచనం నుండి 17వ వచనం వరకు మనం ధ్యానించినట్లయితే, సీమోను పేతురుని ప్రభు ప్రశ్నిస్తూ ఉన్నట్లుగా మనకు కనిపిస్తూ ఉన్నది. ఏమని ప్రశ్నిస్తూ ఉన్నాడు అంటే అక్కడ రాయబడి ఉన్నది, యోహాను కుమారుడవైన సీమోను, వీరికంటే నీవు నన్ను ఎక్కువగా ప్రేమించుచున్నావా అని ప్రశ్నిస్తూ ఉన్నాడు. అప్పుడు సీమోను ఇచ్చినటువంటి జవాబు, అవును ప్రభువా, నేను నిన్ను ప్రేమించుచున్నానని నీవే ఎరుగుదువు అని చెప్పేసి సమాధానం ఇచ్చినాడు. రెండోసారి మరలా అదే ప్రశ్న వేసినాడు. అప్పుడు అవును ప్రభువా, నేను నిన్ను అందరికంటే ఎక్కువ ప్రేమిస్తున్నానని నీకు తెలుసు కదా ప్రభువా అని చెప్పేసి రెండోసారి కూడా జవాబిచ్చినాడు. 17వ వచనంలో కూడా అదే ప్రశ్న మూడవసారి అడిగినప్పుడు పేతురు ఇస్తున్నటువంటి జవాబును కనుక మనం ధ్యానించినట్లయితే, పేతురు వ్యసనపడి, ప్రభువా నీవు సమస్తము ఎరిగిన వాడవు, నిన్ను ప్రేమించుచున్నానని నీవే ఎరుగుదువని ఆయనతో చెప్పెను అని రాయబడి ఉన్నది. పేతురుని 3 సార్లు ఒకే ప్రశ్న అడిగేసరికి అతడంట వ్యసనపడి ప్రభువుతో మాట్లాడుతూ ఉన్నాడు. అయ్యా, నువ్వు సమస్తము ఎరిగిన వాడవు కదా, నీకు అన్నీ తెలుసు కదా, నేను నిన్ను ప్రేమిస్తూ ఉన్నానో లేదో కూడా నీకే తెలుసు కదా ప్రభు అని చెప్పేసి జవాబునిస్తూ ఉన్నాడు. చూడండి ప్రియులారా, పేతురు ఇచ్చినటువంటి ఈ జవాబులో దేవుడు మన గురించి తెలుసుకునేటువంటి నాలుగో విషయం మనకు అర్థమవుతూ ఉన్నది. ఏమిటా విషయం అంటే, మనము దేవుణ్ణి ప్రేమిస్తూ ఉన్నామా ప్రేమించడం లేదా అనే విషయం కూడా దేవునికి తెలుసు. చాలామంది దేవుణ్ణి ప్రేమిస్తున్నారా అంటే గట్టిగా కేకలు వేసి చెబుతారు, నేను ప్రేమిస్తున్నాను, అందరికంటే ఎక్కువగా నేను ప్రేమిస్తున్నాను అని చెప్పేసి కేకలు వేస్తూ చెప్పేవారు ఉన్నారు. దేవుణ్ణి ప్రేమించే వారందరూ ఒకసారి చేతులు పైకెత్తండి అంటే రెండు చేతులు పైకెత్తుతారు. అవకాశం ఉంటే కాళ్ళు కూడా పైకెత్తే వాళ్ళు ఉంటారు. కానీ చూడండి ప్రియులారా, అందరూ నిజంగా దేవుణ్ణి ప్రేమించేవారైనా అంటే అందులో చాలా మందిలో దేవుణ్ణి ప్రేమించే మనసే ఉండదండి. దేవుణ్ణి ప్రేమించే వారిలో కనిపించే లక్షణాలు ఏమిటో బైబిల్ గ్రంథంలో రాయబడి ఉన్నది. అందులో ఒక లక్షణం ఏంటిది అంటే, యోహాను సువార్త 14వ అధ్యాయం 21వ వచనంలో రాయబడి ఉంటుంది, ఒకడు నన్ను ప్రేమించిన ఎడల నా ఆజ్ఞలను గైకొంటాడంట. అంటే దేవుని వాక్యానికి విలువిస్తాడు, వాక్యానుసారంగా తన బ్రతుకును మార్చుకుంటాడు. చూడండి, వాక్యానికి విలువివ్వనటువంటి వారు కూడా నేను దేవుణ్ణి ప్రేమిస్తూ ఉన్నాను, అందరికంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను అని చెబుతూ ఉంటారు. అవన్నీ కూడా అబద్ధాలే. మరి ఈ రోజున మన జీవితం ఏ విధంగా ఉన్నది? మనం దేవుణ్ణి ప్రేమించే వారంగా ఉన్నామా? అయితే వాక్యం ద్వారా ప్రభు మాట్లాడుతున్నటువంటి మాట ఏంటిది అంటే, దేవునికి తెలుసంట నీవు దేవుణ్ణి ప్రేమిస్తున్నావా లేదా అనే విషయం. మరి రోజున మన జీవితం ఏ విధంగా ఉన్నది? ఒకసారి మన జీవితాల్ని మనం పరీక్షించుకుందాం. చూడండి ప్రియులారా, ఐదోదిగా యిర్మీయా గ్రంథము 16వ అధ్యాయము 17వ వచనంలో రాయబడి ఉన్నది, ఏలయనగా వారు పోయిన త్రోవలన్నిటి మీద దృష్టి ఉంచి తిని, ఏదియు నా కన్నులకు మరుగు కాలేదు, వారి దోషమును నాకు మరుగై ఉండదు అని రాయబడి ఉన్నది. ఇక్కడ మనం జాగ్రత్తగా గమనించినట్లయితే మన దోషములు కూడా దేవునికి తెలుసంటండి. ఇక్కడ మనం జాగ్రత్తగా గమనించినట్లయితే ప్రభు ఖచ్చితంగా ఆ మాటను చెబుతూ ఉన్నట్లుగా మనకు కనిపిస్తూ ఉన్నది. వారు వెళ్ళిన మార్గంలో నాకు ఏది కూడా మరుగై ఉండలేదు, వారి దోషములు కూడా నాకు మరుగై ఉండలేదు అని చెప్పేసి దేవాది దేవుడు ఖచ్చితంగా చెబుతూ ఉన్నాడు. అంటే ఈ రోజున మనం చేస్తున్నటువంటి పాపములు, మనం చేస్తున్నటువంటి దోషములు, మనం చేస్తున్నటువంటి దేవునికి విరుద్ధమైనటువంటి పనులు, దేవునికి విరుద్ధమైనటువంటి ఆలోచనలు ఏవి కూడా మరుగై ఉండలేదంట. దేవునికి అన్నీ తెలుసంట. మరి రోజున దేవునికి విరోధమైన పని అని తెలిసినప్పటికీ వాటిని చెయ్యడానికే మనం సిద్ధపడుతూ ఉన్నామా? ఒకసారి మన జీవితాల్ని మనం పరీక్షించుకోవాలండి. ఇంకా మనం పాపంలోనే ఉంటూ ఇంకా మనం దోషములు చేసే వారంగా ఉన్నట్లయితే మన జీవితంలో మనం కోల్పోయే విషయాల్లో ఒక విషయం ఏంటిది అంటే దేవుని సహాయమును పొందుకోలేం. దేవుని దగ్గర నుండి మన ప్రార్థనలకు జవాబులను పొందుకోలేమండి. బైబిల్ గ్రంథంలో ఆ మాట స్పష్టంగా రాయబడి ఉన్నది. యెషయా గ్రంథం 59వ అధ్యాయం మొదటి వచనంలో రాయబడి ఉంటుంది, రక్షింపనేరకయుండునట్లు యెహోవా హస్తము కురచ కాలేదు, విననేరకయుండునట్లు ఆయన చెవులు మందం కాలేదంట. మరెందుకు దేవుడు మనం ప్రార్థిస్తూ ఉన్నప్పటికీ జవాబును ఇవ్వడం లేదు అంటే, మీ దోషములు మీకును మీ దేవునికిని అడ్డుగా వచ్చెను అని రాయబడి ఉన్నది. చూడండి, మనం చేస్తున్నటువంటి దేవునికి విరోధమైనటువంటి పాపములు, దోషములు అన్నీ కూడా దేవుని యొక్క సన్నిధికి మన ప్రార్థన చేరకుండా అడ్డుపడుతూ ఉన్నాయంట. అందుకే దేవుడు జవాబునివ్వడం లేదు, అందుకే దేవుడు సహాయము చేయడం లేదు. దేవునికి ఆశ ఉన్నది మనకు సహాయము చెయ్యాలని చెప్పేసి, దేవునికి ఆశ ఉన్నది మనలను ఉన్నతమైన స్థానములో నిలబెట్టాలని చెప్పేసి, దేవునికి ఆశ ఉన్నది మనల్ని హెచ్చించాలి అని చెప్పేసి, దేవునికి ఆశ ఉన్నది నీ ప్రార్థనకు జవాబునివ్వాలి అని చెప్పేసి. కానీ ఎందుకు ఇవ్వడం లేదు అంటే మనం చేస్తున్నటువంటి దోషములు అడ్డుపడుతూ ఉన్నాయంట. ప్రభువు మాట్లాడుతూ ఉన్నాడు, వారి దోషమును నాకు మరుగై ఉండలేదు. అంటే మన దోషములన్నీ కూడా దేవునికి తెలుసు. మరి రోజున మన పరిస్థితి ఏ విధంగా ఉన్నది? మన ప్రార్థనలకు జవాబులను పొందుకోవాలనే ఆశ ఉన్నట్లయితే దేవునికి విరుద్ధమైనటువంటి పాపములను, దోషములను చెయ్యకుండా మన జీవితాన్ని భద్రపరుచుకుందాం. వాక్యానుసారంగా మన బ్రతుకును మార్చుకున్నట్లయితే మన ప్రార్థనలకు జవాబులను పొందుకోగలుగుతాం. మరి రోజున మన జీవితాన్ని మనం ఒకసారి పరీక్షించుకుందాం. చూడండి ప్రియులారా, ఆరవదిగా దేవునికి మన గురించి ఇంకా ఏమి తెలుసు అని మనం ఆలోచన చేసినట్లయితే సామెతలు గ్రంథంలో రాయబడి ఉంటుంది చూడండి. సామెతలు గ్రంథము 5వ అధ్యాయము 21వ వచనాన్ని మనం ధ్యానించినట్లయితే, నరుని మార్గములను యెహోవా ఎరుగును, వాని నడతలన్నింటినీ ఆయన గుర్తించును అని రాయబడి ఉన్నది. ఈ వాక్యమును బట్టి మన యొక్క నడకలు, మనం నడిచే మార్గములు అన్నీ దేవునికి తెలుసంట. మనం ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నాం, ఏ ఏ పనులు చేయాలనుకుంటూ ఉన్నాం, ఏ మార్గంలో గుండా వెళ్ళాలనుకుంటూ ఉన్నాం, అది దేవునికి అనుకూలమైనటువంటి మార్గమా, దేవునికి విరోధమైనటువంటి మార్గమా, ఇరుకు మార్గంలో మనం ఉన్నామా, విశాల మార్గంలో మనం ఉన్నామా, దేవునికి అన్నీ తెలుసంట. మన నడకలు తెలుసు, మనం వెళ్ళే మార్గాలు కూడా దేవునికి తెలుసంట. ఇంకా మనం బైబిల్ గ్రంథంలో జాగ్రత్తగా ఆలోచన చేసినట్లయితే ఏడవదిగా దేవునికి ఇంకా ఏమి తెలుసు మన గురించి అంటే బైబిల్ గ్రంథంలో రాయబడి ఉన్నది. సమూయేలు మొదటి గ్రంథము 16వ అధ్యాయము 7వ వచనంలో మనం జాగ్రత్తగా ధ్యానించినట్లయితే, అయితే యెహోవా సమూయేలుతో ఇలాగు సెలవిచ్చెను, అతని రూపమును అతని ఎత్తును లక్ష్య పెట్టకుము, మనుషులు లక్ష్య పెట్టు వాటిని యెహోవా లక్ష్య పెట్టడు, నేను అతన్ని త్రోసివేసి ఉన్నాను. మనుష్యులు పైరూపమును లక్ష్య పెట్టుదురు గాని యెహోవా హృదయమును లక్ష్య పెట్టును అని రాయబడున్నది. ఈ వాక్యమును బట్టి సమూయేలు ప్రవక్తను దేవాది దేవుడు అలనాడు బెత్లెహేమీయుడైనటువంటి యెష్షయి ఇంటికి పంపించి దావీదును రాజుగా అభిషేకించాలి అని ఆశపడినటువంటి సందర్భంలో సమూయేలు ప్రవక్త యెష్షయి కుమారుడైనటువంటి ఏలియాబును చూడగానే ఆయన అనుకుంటూ ఉన్నాడంట, ఆయన ఎత్తును చూసి దేవుడు కోరుకున్నది ఇతన్నే అని చెప్పేసి ఆయన ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు ప్రభువు మాట్లాడుతున్నటువంటి మాటలు అక్కడ మనకు కనిపిస్తూ ఉన్నాయి. మనుష్యులు పై రూపాన్ని చూస్తారు కానీ దేవుడంట హృదయాన్ని లక్ష్య పెడతాడంట. హృదయాంతరంగములను పరిశోధించి తెలుసుకునే దేవుడు ఆయన. పై రూపాన్ని, పై పైన మాటలని, పై పైన భక్తిని దేవుడు చూడడండి. మన హృదయంలో నిజమైన భక్తి ఉన్నదా లేదా, మన హృదయంలో వేషధారణ ఉన్నదా, యథార్థవంతమైనటువంటి జీవితం ఉన్నదా, మన హృదయంలో నిజంగా దేవునికి భయపడే వారంగా మనం ఉంటూ ఉన్నామా, భక్తి చేసే వారంగా ఉంటూ ఉన్నామా, దేవునికి లోబడే వారంగా ఉంటున్నామా అని చెప్పేసి దేవుడు మన హృదయంను చూస్తూ ఉన్నాడు. మన పై రూపాన్ని కాదు, మనం పైన మాట్లాడే మాటల్ని కాదు, మనం పై పైకి చేసేటువంటి భక్తిని కాదు. చాలామంది లోపల భక్తి ఉండదు కానీ మనుషులందరి ముందు భక్తి గలవారుగా నటిస్తూ ఉంటారు. అయితే ఇక్కడ మనం జాగ్రత్తగా గమనించినట్లయితే సమూయేలు ప్రవక్త ఏలియాబును చూసి పొరపాటున ఆ విధంగా ఆలోచన చేసినప్పుడు ప్రభువు మాట్లాడుతూ ఉన్నాడు, మనుషులు లక్ష్య పెట్టు వాటిని నేను లక్ష్య పెట్టను, మనుషులు పై రూపాన్ని చూస్తారు కానీ నేను హృదయాన్ని చూస్తాను, హృదయాన్ని లక్ష్య పెడతాను అని చెప్పేసి ప్రభువు మాట్లాడినట్టుగా మనకు కనిపిస్తూ ఉన్నది. అంటే ఈ వాక్యాన్ని బట్టి మన హృదయం యొక్క స్థితి ఏమిటో కూడా దేవునికి తెలుసు. మన హృదయం దేవునికి ఇచ్చామా ఇయ్యలేదా దేవునికి తెలుసు. ప్రభు అడుగుతూ ఉన్నాడు. సామెతలు గ్రంథం 23వ అధ్యాయం 26వ వచనంలో, నా కుమారుడా నీ హృదయాన్ని నాకిమ్ము అని చెప్పేసి. చాలామంది భ్రమపడుతూ ఉంటారు, నా హృదయాన్ని నేను దేవునికి అప్పగించాను, నా హృదయంలో దేవునికి స్థానాన్ని కల్పించాను, చోటిచ్చాను అని ఆలోచిస్తూ ఉంటారు. కానీ వాక్యం ద్వారా ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు, చాలామంది హృదయాలంట దేవునికి దూరంగా ఉన్నాయంటండి. మరి రోజున మన పరిస్థితి ఏ విధంగా ఉన్నది? మన హృదయం యొక్క స్థితి ఏమిటో దేవునికి తెలుసు. మన హృదయంలో దేవునికి చోటు ఉందా లేదా అనేది దేవునికి తెలుసు. మన హృదయంలో వాక్యానికి చోటు ఉందా లేదా అనేది దేవునికి తెలుసు. మనకు తెలియకపోవచ్చు, మనం భ్రమలో బ్రతుకుతుండొచ్చు, దేవునికి సమస్తము తెలుసు. చూడండి, మన పై పై భక్తిని కాదు దేవుడు తెలుసుకుంటూ ఉన్నది, నీ హృదయం యొక్క స్థితిని దేవుడు తెలుసుకుంటూ ఉన్నాడు. నీ హృదయంలో ఎలాంటి ఆలోచనలు ఉన్నాయో దేవుడు తెలుసుకుంటూ ఉన్నాడు. నీ హృదయంలో ఎలాంటి క్రూరత్వం ఉన్నదో, ఎలాంటి పగలు, ద్వేషములు, కక్షలు ఉన్నాయో దేవుడు తెలుసుకుంటూ ఉన్నాడు. నీ హృదయంలో ఎలాంటి ఆలోచనలు ఉన్నాయో దేవుడు తెలుసుకుంటూ ఉన్నాడు. మరి రోజున మన పరిస్థితి ఏ విధంగా ఉన్నది? మన హృదయం యొక్క స్థితి ఏ విధంగా ఉన్నది? దేవునికి అనుకూలంగా ఉన్నదా, దేవునికి విరుద్ధంగా ఉన్నదా? విరుద్ధంగా ఉన్నట్లయితే ఈ రోజున కూడా ప్రభు అడుగుతూ ఉన్నాడు. సామెతలు గ్రంథం 23వ అధ్యాయం 26వ వచనం ప్రకారం, నా కుమారుడా నీ హృదయాన్ని నాకిమ్ము అని చెప్పేసి. మన హృదయాన్ని దేవుడు కోరుకోవడానికి గల కారణం ఏంటిది అంటే, హృదయమే అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలదు అని చెప్పేసి వాక్యంలో రాయబడి ఉన్నది. మన ఘోరమైన వ్యాధి కలిగినటువంటి హృదయాన్ని బాగు చేయడానికి చూడండి, దేవుడు మన హృదయాన్ని కోరుకుంటూ ఉన్నాడు. మరి రోజున మన హృదయాన్ని దేవునికి ఇవ్వగలిగామా? మన హృదయంలో దేవుని మాటలను భద్రపరుచుకునే జీవితం మనకున్నదా? ఒకసారి మన జీవితాల్ని మనం పరీక్షించుకోవాలండి. ఎందుకోసం అంటే దేవునికి తెలుసు నీ హృదయం ఎలాంటిదో, నీ హృదయం ఏ స్థితిలో ఉన్నదో, నీ హృదయంలో ఎవరికి చోటున్నదో దేవునికి తెలుసండి. మరి రోజున మన పరిస్థితి ఏ విధంగా ఉన్నది చూడండి ప్రియులారా. ఈ వాక్యాలన్నింటిని బట్టి మనకు అర్థమవుతున్నటువంటి విషయం ఏంటిది అంటే, దేవునికి మన గురించి పూర్తిగా తెలుసు, మనం చెప్పాల్సినటువంటి అవసరం లేదు. మరి దేవుడు అన్ని విషయాలు మన గురించి తెలుసుకుంటూ ఉన్నప్పుడు దేవునికి మన జీవితం అనుకూలంగా ఉంటూ ఉన్నదా, విరుద్ధంగా ఉంటూ ఉన్నదా? ఒకసారి మన జీవితాన్ని మనం పరీక్షించుకోవాలండి. ఎందుకంటే దేవుని రాకడా అతి సమీపమై ఉన్నది.
ఈ రోజున మన జీవితం దేవునికి విరుద్ధంగా ఉన్నట్లయితే మనం ఖచ్చితంగా నరకానికి వెళ్ళే గుంపులోనే ఉండడానికి అవకాశం ఉన్నది. కాబట్టి మనము పరలోకానికి చేర్చబడాలి అంటే మన జీవితాన్ని దేవునికి అనుకూలంగా మార్చుకోవాలి. వాక్యానుసారంగా మన బ్రతుకును మార్చుకున్నట్లయితే పరలోకానికి మనం చేర్చబడతాం. కాబట్టి ఆ విధంగా మన బ్రతుకును మార్చుకుందాం. దేవుని రాకడకు మనమందరం సిద్ధపడదాం. ఈ కొద్ది వాక్యాన్ని దేవుడు దీవించునుగాక. ఆమేన్.